కాంగ్రెస్ ప్రభుత్వం నాశనం కావాలి. ఈ లంజాలకు నాలాంటి పేదాన్ని కడుపు కొడతారు. వీళ్ళు నాశనం అయిపోయారు. ఒరే రేవంత్ రెడ్డి, ఒరే లంజాడుకా, నీకు అమ్మ అక్క చెల్లుంటే నా లంజోళ్ళకు అన్యాయం జరగొద్దురా. మొత్తం నీ ప్రభుత్వం వల్ల రెడీ చేస్తుంది మొత్తం. ఇంకో కృష్ణారెడ్డి గారు నీ కాంగ్రెస్ అట వచ్చి వాళ్ళు లంజాడుకు నాలాంటి దాన్ని అన్యాయం చేసేది. నీతి నిజాయితీ ఉంటే ఇల్లు కట్టిడా, ఇల్లు కట్టియాలి, లేకుంటే నీ పార్టీ ఉండాలి, నాశనం అవుతుంది. ఈ లంజాడుకు నాశనం అవుతారు, నాశనం. మన్ను పోస్తా, గాజులు వల్ల కొడతా, గాజులు వల్ల కొడతా, మొదలాడిపోతా. నేను పెట్రోల్ పోసుకొని వస్తా, ఇప్పుడు పెట్రోల్ పోసుకొని కాలు పెట్టుకుంటా. అస్సలు ఊరుకోను. నా న్యాయం జరగాలి, ఆ న్యాయం జరగాలి. నేను ఊరుకోను, అస్సలు ఊరుకోను. నాకు ఇంత ఇంత చెప్పకుండా సమాధానం. ఒక ఆడపిల్ల పాలు అమ్ముకొని బతికేదాన్ని కడుపు కొడతాను, నేను మొదలాడుకోను. నా అన్న అన్న ఎలా చేయనన్నా నాయన న్యాయం జరగాలి. అన్ని మీడియాలు పిలువుతున్నా, అన్ని మీడియాలు పిలువుతుంది.